ah, uh, ah uh, uh, slow, ah uh, uh, slow slow, oke, oke, ah.

నిన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళగలను సో గ్రేట్ కమన్ అది నువ్వు ఏం చూస్తుంటావు డాలి నేను చాలా ఫేమస్ ఫోటోగ్రాఫర్ని యు డోంట్ నో నో ప్లీజ్ యు హావ్ టు టేక్ మీ టు హైదరాబాద్ ప్లీజ్ తప్పకుండా అక్కడ మన ఇద్దరం దేవదాసు కుక్కల్లా జీవితాంతం కలిసి ఉందాం సరేనా దేవదాసు కుక్క అవును దేవదాసు పార్వతి మధ్యలోనే ఉడిపోయారు కానీ దేవదాసు కుక్కే కలకాలం కలిసి ఉన్నారు మనం కూడా అలాగే కలిసి ఉండాలని డెప్త్ కోసం చెప్పాను ఓ మై గాడ్ యు ఆర్ సో ఇంటెలిజెంట్ రా రా అవును రా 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 ఓ ఈ రా నా ఇక మన ఈ ప్రపంచంలో ఏ సన్న చదవేయడది లే Come on darling take the seat డార్లింగ్ లేపుపోతున్నాడు నా లవర్ తోనే రొమాన్స్ చేస్తావరా ఇప్పుడు నా ఫోటోకి దొరికావరా రేపు నా రివాల్వర్ దొరుకుతావు నిన్ను ముక్కల ముక్కల కింద నరికి ఫ్రై చేసి గోవా గద్దలకి బఫే అరేంజ్ చేస్తా ఈ కామరాజు గారు ఇంకా రాలేదేంటి ఈవెన్ సో సెక్సీ ఈ సెల్ ఎవరు కనిపెట్టాడు కానీ అండ్ సెల్లో ఎట్టి సెల్తో కూడా చంపేలా బాబాయ్ మా బాబుగారు ఏంటి బాబా ఎక్కడ అది అడగాల్సింది నేను నువ్వు ఎక్కడ ఉన్నావు రాకో బనానా అని పబ్బకి వెళ్తున్నాను డిస్కోస్ చేస్తామని పబ్బుకా ఒకటి వెళ్ళిపోయావా ఒక్కడిని ఎందుకు వెళ్తాను బావా నా ఫ్రెండ్ తీసుకెళ్తుంది తీసుకెళ్తుంది దీనా అంటే అమ్మాయా నీకు ఏజ్ వచ్చే కొద్దీ తెలుగులో నువ్వు బాగా వీక్ అయిపోతున్నావు

వీడి కంటే చిత్తకార్తెకి ఒక్క బెటరు ప్లీజ్ లిజన్ టు మీ మై ఫ్రెండ్ ఈజ్ ఇన్సైడ్ ఓన్లీ కప్లెంట్రీ సార్ అరే మై ఫ్రెండ్ ఈజ్ ఇన్సైడ్ యా ప్లీజ్ జాయ్ యా సార్ ఐ వాంట్ టు టేక్ మై కార్ కీస్ ఓన్లీ కప్లెంట్రీ ప్లీజ్ అరే లిజన్ ఎక్స్క్యూజ్ మీ నాకు హెల్ప్ చేస్తారా నేను నీ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి లోపలికి తీసుకెళ్ళమంటావు అంతేగా భలే క్యాచ్ చేశారండి మా బావేమో లోపల ఉన్నాడు వాడి దగ్గర నా కార్ కీస్ ఉన్నాయి వీడేమో గర్ల్ ఫ్రెండ్ లేకుండా పంపించినట్టున్నాడు మీరు నాతో పాటు వస్తే హలో నా గురించి నువ్వేమనుకుంటున్నావు పిలిస్తే నేను వేరే ఇంకెవరినో చూసుకో అలా చూడడం అలవాటే కదా ఓ నాకు ఇప్పుడు అర్థమైంది నేను కావాలని అక్కడ చూడలేదండి ఎక్కడ చూడలేదు అసలు ఏం జరిగిందంటే నిన్న నేను బొడ్లో ఏం సారీ అండి బీచ్లో అనబొ బొడ్లో అన్నాను ఏం జరిగిందంటే నిన్న లో ఇప్పుడు నిన్ను లోపలికి తీసుకెళ్ళాలి అంతేనా పద బాధ ఈ నువ్వు చెప్పిన క్యాండి క్యాండిడేట్ అంటాడు బావా

पहले पदम पदा अपने ना uh, नाकी का नाच चला दो पदा पहले पदा इतने पदा इनको बाप क्या दो कमान। Excuse me पदा। Yeah, Jimmy. Yeah! Pass. Hey. Check. Right! Good evening, everybody. Welcome to All India Students Fashion Designing Competitions 2008. Now, I'll introduce the judge, Mr. Matthew, the principal, Asian Institute of Fashion Technology from Philippines. Now, I request Mrs. Kavita Saxena to please come onto the dais. Now, I invite a wonderful person as our chairman of the judge panel, the gold medalist in fashion technology from Wisconsin University. మిస్టర్ మదన్ ఫ్రమ్ హైదరాబాద్ హైదరాబాద్ ఎవరు అచ్చనా మీ కోపకో బయనా ప్లీజ్ టు సీట్ ఇట్ సర్ థాంక్యూ వెల్కమ్ నువ్వు ఫ్యాషన్ పెరేడ్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయి ఎందుకు ఎక్స్‌పీరియన్స్ కోసం నిన్ను కూడా ఫ్యూచర్ లో నేను ఇంటర్నేషనల్ మోడల్ చేయాలి కదా ఓ మై గాడ్ థాంక్యూ వెంటనే నాకు ఆ విషయం తెలిసిపోయింది అర్చనా ఫ్రమ్ హైదరాబాద్ కంగ్రాచులేషన్స్ మీది హైదరాబాదే మాది హైదరాబాదే కొంచెం సైట్ కొట్టుకో అక్కర్లేదు టూత్పేస్ట్ వాడితే సరిపోతుంది సార్ ఐమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ సార్ హే టేక్ ఇట్ ఈజీ అయినా నేను ఎవరో నీకు అప్పుడు తెలియదు కదా మీరేనే చెప్పొచ్చు కదా సార్ చెప్తే నీ అలర్ మిస్ అయ్యేవాడిని నిజంగానే సార్ ఫ్రమ్ నౌ ఆన్ వర్డ్స్ వి ఆర్ ఫ్రెండ్స్ థాంక్యూ సార్ థాంక్యూ సో మచ్ సార్ ఇఫ్ యు డోంట్ మైండ్ నేను కూడా మీలాగే ఒక గ్రేట్ ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలనుకుంటున్నాను అందుకే కొంతకాలం కాలం మీలాంటి వాళ్ళ దగ్గర పని చేయాలనుకుంటున్నాను సార్ సార్ అనకర్లేదు జస్ట్ కాల్ మీ మదన్ అర్చన నీలో చాలా క్రియేటివిటీ ఉంది దిస్ ఇస్ మై వీస్టింగ్ కార్డ్ హైదరాబాద్ వచ్చినప్పుడు తప్పకుండా కాదు